సార్, ఇప్పుడు dettol చాలామంది ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటారు కదా, క్లీనింగ్ పర్పస్కి అంటే హైజీన్ కోసం యూజ్ చేస్తూ ఉంటారు.
అవునండి.
బట్ డైల్యూట్ చేయకుండా కొంతమంది పిల్లలు చేతులతో డైరెక్ట్ వాష్ చేసుకోవడం కానీ పెద్దలు కూడా చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏం కాంప్లికేషన్స్ రావా? చాలామందికి ప్రాబ్లమ్స్ వచ్చినాయని నేను విన్నాను.
సార్, ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే Dettol డైల్యూట్ చేయకుండా వాడితే ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా? సింపుల్ సార్, అసలు Dettol ఎంత రేషియోలో డైల్యూట్ చేయాలి మనము? ఇప్పుడు 1:20 ml రేషియోలో మనం ఇది వాడాలి. అంటే 1 లీటర్కి 50 ml వాడాలి. ఓకే, దానికంటే ఎక్కువ వాడితే లేకపోతే మొత్తం డైల్యూట్ చేయకుండా వాడితే ఏమవుతుంది అని అంటే దాంట్లో క్లోరాక్సిలినాల్ అని ఒక కంపౌండ్ ఉంటుంది. దానికి ఏంటంటే అది యాసిడ్ లాగా మనం ఇప్పుడు ఒక టైల్స్ మీద వేసినప్పుడు కానీ మనం చెయ్యి మీద వేసినప్పుడు కానీ కొరోజివ్ ఎఫెక్ట్ అంటారు దాన్ని. అప్పుడు ఏమైపోతుంది, మొత్తం ర్యాష్ లాగా వచ్చేసి డ్యామేజ్ చేస్తుంది. సో దానివల్ల అది స్కిన్ డ్యామేజ్ అయిపోతుంది. స్కిన్ డ్యామేజ్ ఎప్పుడైతే అవుతుందో మన శరీరంలో కూడా పోతుంది. అప్పుడు శరీరంలో పోతే ఏమవుతుంది అని అంటే ఆటోమేటిక్గా స్కిన్ ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత మనము డైరెక్ట్ వాడడం వల్ల మళ్ళీ సరే మనము ముఖం మీద పెట్టుకున్నప్పుడు కళ్ళలో పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది అంటే కళ్ళకు కూడా కొంచెం ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటుంది. ఇంకొకటి మళ్ళీ మనం అలాగే తింటాము, తిన్నప్పుడు ఏమవుతుంది అని అంటే అది మన గట్ హెల్త్లోకి పోయి గట్ హెల్త్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి నాసియా, వామిటింగ్, డయేరియా, డిసెంట్రీ ఇట్లాంటి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో డైల్యూట్ చేసి వాడండి, డైరెక్ట్గా మాత్రం ఖచ్చితంగా వాడకూడదు. ఇప్పుడు 1:20 ml రేషియోలో మనం ఇది వాడాలి. అంటే 1 లీటర్కి 50 ml వాడాలి. సో దానికంటే ఎక్కువ వాడకూడదు. 1 లీటర్కి 50 ml వాడి ఆ ప్రపోర్షనేట్లో వాడితే మంచిది. ఇలా వాడడం వల్ల మనము నార్మల్గా ఉంటుంది. కానీ డైల్యూట్ చేయకుండా వాడితే మాత్రం కొన్నిసార్లు చాలా మటుకి ఈ దుష్పరిణామాలు వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి.